హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు వీడియో వచ్చేసి హోటల్ స్టైల్ పూరీ కర్రీని ఇంట్లోనే టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి.
ముందుగా
వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసుకోవాలి. తర్వాత రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం వేటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు వచ్చేసి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్గా వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్గా వేసుకోండి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా వేసిన తర్వాత కొంచెం వేగనిచ్చేసి దీంట్లోకి ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి.
రెండు
ఉల్లిపాయ ముక్కలు అనేది పొడుగ్గా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసాను. అలాగనే ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడం కోసం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసాను. మీరు చూసుకుని తర్వాత కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా కలుపుకుంటూ ఈ విధంగా వేపుకొని మగ్గనిచ్చుకోవాలన్నమాట.
మీరు చూసినట్టయితే కనుక ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా వేగిపోయి బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత
ఒక పెద్ద సైజు బంగాళదుంప తీసుకొని ఈ విధంగా మెత్తగా ఉడికిచ్చేసి చేత్తోటి నలిపేసి వేసుకోండి. ఈ పూరీ కర్రీలో బంగాళదుంప అనేది చాలామంది వేయరు, కానీ ఈ బంగాళదుంప ఉడికిచ్చి వేయటం వల్ల మనకి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే కనుక హోటల్లో కూడా కంపల్సరీగా అయితే వేస్తారు. మీరు ఒకటైనా సరే ఈ విధంగా ఉడికిచ్చేసి మెత్తగా నలిపేసి వేసుకోండి. ఈ విధంగా బంగాళదుంప వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకొని ఈ విధంగా అయితే వాటర్ అనేది బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ వాటర్ మరిగేటప్పుడు ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని ఈ విధంగా వాటర్ పోసేసి ఉండలు ఎక్కడ లేకుండా కలుపుకొని ఆ శనగపిండి వాటర్ అనేది ఈ విధంగా కర్రీలో వేసేసుకోవాలన్నమాట.
ఈ
శనగపిండి వాటర్ పోసేటప్పుడు వెంటనే బాగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నారంటే కనుక మనకి బాగా దగ్గర పడుతుంది అనమాట.
ఇప్పుడు ఈ పూరీ కర్రీలోకి సాల్ట్ సరిపోయిందో చూసుకొని సాల్ట్ వేసుకోండి. మనం స్టార్టింగ్ ఉల్లిపాయ ముక్కలు వేయడం కోసం ఇవి ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు నేనైతే ఒక స్పూన్ వేసానండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట.
ఈ సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా పూరీ కర్రీని బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఈ శనగపిండి వాటర్ అనేది పోసాం కదా, అది పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు
మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా మనం ఒక రెండు నిమిషాల వరకు బాగా మగ్గించామంటే కనుక మనకి పూరీ కూర అనేది బాగా దగ్గర పడుతుందండి. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఈ పూరీ కర్రీ సర్వింగ్ చేసుకొని పూరీలోకి తింటుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. రెండు పూరి తినేవాళ్ళు నాలుగు పూరి తింటారండి, అంత బాగుంటుంది కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.